అందరికీ మరణాతండి. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కొనకడు నిద్రపోడు గనుక ఈ దినము ప్రభువు మనకు దానముగా అనుగ్రహించి ఉన్నారు. నేడు దేవుని యొక్క సన్నిధిలో సజీవముగా ఆయన కృపను తలంచుకుని ప్రార్థనతో వాక్యముతో మనము మొదలు పెట్టవలసినటువంటి వారమై ఉన్నాం. దేవుని యొక్క వాగ్దానమును, దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. తల్లిదండ్రులైనటువంటి వారు సమస్తము కన్నా వెండి, బంగారము, ధనము, పొలము సమస్తము కంటే తమ పిల్లలని ఎక్కువగా ప్రాణప్రదముగా ప్రేమిస్తారు. అందుకే దేవుడు కూడా ప్రభువు చెప్తూ ఉన్న మాట ఏమిటంటే, తల్లి తన చంటి బిడ్డకు పాలిచ్చుట మరుస్తుందా? మరవదు. ఎందుకనంటే సృష్టిలో ఏ జీవిని చూసినా కూడా ఆ జీవి తన యొక్క పిల్లలను ప్రేమిస్తుంది, తన బిడ్డల కొరకు ఆహారమును సమకూరుస్తుంది. పక్షులైతే దాని పిల్లలు ఎగరడము నేర్చుకునే అంతవరకు ఎంతో సంరక్షణగా ఉంటాయి. పశువులైతే మరి ఏ జీవి అయినా కూడా తమ పిల్లలను ఎంతో పోషించుకుంటూ ఉంటుంది. ఇక మానవులమైనటువంటి మనము మన బిడ్డలంటే మనకు ఎంత ప్రేమ, మరి ఎంత బాధ్యత. ఈ విధమైనటువంటి బాధ్యతలో వారి యొక్క జీవితమును చూసి, బిడ్డల యొక్క కష్టాలను చూసి, బిడ్డల జీవితంలో వారు ఎదుర్కొంటూ ఉన్నటువంటి అపజయాలను చూసి తల్లిదండ్రులుగా మీరు కలవరపడుతూ ఉన్నారేమో, మీరు బెంగపడుతూ ఉన్నారేమో, నిరాశపడుతూ ఉన్నారేమో. మీ బిడ్డలను దేవుని చేతికి అప్పగించండి. అబ్రహాము కుటుంబమును ఆశీర్వదించి ఒకగానొక కుమారుడైనటువంటి ఇస్సాకును గొప్ప జనాంగముగా చేసినటువంటి దేవుడే మీ పిల్లలకు ఉపదేశమును అనుగ్రహించి అధిక విశ్రాంతిని కలగచేసేటువంటి దేవుడై ఉన్నారు. జ్ఞాపకం పెట్టుకోనండి, వారి జీవితంలో ఏ విధమైనటువంటి అపజయాన్ని ఎదుర్కొంటూ ఉన్నా కూడా ప్రభువు తప్పనిసరిగా మీ పిల్లలకు జయం అనుగ్రహిస్తాడు. వారి చదువుల్లో తోడై ఉంటాడు, వారి వ్యాపారములో తోడై ఉంటాడు, వారికి ఉద్యోగమును ప్రభు అనుగ్రహిస్తారు. అలాగే లోకములో ఒకవేళ పడిపోతే, లోకములో వారు కలిసిపోతూ ఉంటే వారు ఆ విధముగా విడిచి పెట్టబడరు. కానీ మీరు మీ బిడ్డల విషయంలో ఏది కావాలని, ఏ విధంగా ఉండాలని ఆశపడి తల్లులుగా తండ్రులుగా ప్రార్థన చేస్తూ ఉన్నారో మీ పిల్లల విషయంలో దేవుడు గొప్ప సహాయమును అనుగ్రహించి చేయిచ్చి వారిని లేవనెత్తి మీరు అడిగిన దానికన్నా, మీరు ఆశించిన దానికన్నా, మీరు ఉద్దేశించిన దానికన్నా కూడా ఘనమైనటువంటి స్థితిని మీ బిడ్డలకు ప్రభువు అనుగ్రహించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీ బిడ్డల విషయమై మీరు కలవరపడవద్దు. అదేవిధంగా తల్లి లేని బిడ్డలు ఉన్నారు, తండ్రి లేనటువంటి బిడ్డలు ఉన్నారు, మీరు కలవరపడవద్దు. పరమ తండ్రి గొప్ప దేవుడు, ఆయన మిమ్ములను ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మిమ్ములను అనాథులుగా విడవడు ఆయన. మన దేవుడు రాత్రింబగళ్ళు మనకు తోడైండి మనలను నడిపించేటువంటి దేవుడు. మీరు ఒకవేళ తల్లి లేని బిడ్డలుగా, తండ్రి లేని బిడ్డలుగా ఉంటే, ప్రభువా నాకు తల్లి తండ్రి లేరు, నీవే తండ్రివి అని ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని విడవక ఎడబాయక మీకు తోడుగా ఉండి మీ భవిష్యత్తును ఆశీర్వదిస్తారు, మీ భవిష్యత్తును దీవిస్తారు. వృద్ధాప్యంలో ఉన్నా, అలాగే ఒంటరిగా ఉన్నా, ఏ చిక్కులో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా మీరు దేవుని చేత విడిచిపెట్టబడలేదు. నేను నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని సెలవిచ్చినటువంటి దేవాది దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. గుర్తుంచుకుని విశ్వాసముతో, నమ్మకముతో దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క పాదములు పట్టుకుని ఈ వాగ్దానమును గట్టిగా పట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మరి ఒక మారు ఈ వాక్యమును జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. కలవరపడవద్దు, దేవుని వైపు చూద్దాము. కుటుంబ ప్రార్థన చేయండి, దేవుని పాదములు పట్టుకొనండి. ప్రభువు మిమ్ములను, మీ బిడ్డలను, మీ పిల్ల పిల్లలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడమైన తండ్రి, కృపగలిగిన దేవ, మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఘనమైన దేవుడవు, ప్రేమ కలిగిన దేవుడవు. ఈ లోకములో అన్ని బంధములలో ఉన్నటువంటి ప్రేమ కన్నా మీ ప్రేమ ఎంతో అధికమైనటువంటి ప్రేమ. దేవా, మీ సన్నిధిలో ఈ యొక్క వాగ్దానమును ధ్యానము చేసుకుని ప్రార్థిస్తూ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి ప్రతి కుటుంబములో జయము దయచేయండి. ఈరోజు ప్రభువా నైనా మీ సన్నిధిలో ఈ వాగ్దానమును ధ్యానము చేసుకుని ప్రార్థించుకుని ఏ పని పూనుకున్నా జయము దయచేయండి. ఆరోగ్యము కొరకు, ఆయుష్కాలము కొరకు, కాపుదల కొరకు, దీవెన కొరకు, మెండైనటువంటి మీ కృప కొరకు, మీ సన్నిధి కొరకు, మీ సహవాసము కొరకు తండ్రి బిడ్డలను మీ అభిషేకముతో నింపి నడిపించమని వేడుకుంటూ ఉన్నాము. కుటుంబములలో జయము దయచేయండి, గృహాలకు కాపుదల దయచేయండి, వాహనములకు, స్థలాలకు, పొలములకు, చెరువులకు, ఉద్యోగములకు, వ్యాపారములకు, చేతి వృత్తులకు, సమస్తములకు మీ దీవెన దయచేయండి. స్కూల్ స్కూలుకు వెళుతూ ఉన్నటువంటి బిడ్డలకు, కాలేజీకి వెళుతూ ఉన్న బిడ్డలకు, ఉద్యోగములకు వెళుతూ ఉన్నటువంటి బిడ్డలకు తోడైండి నడిపించండి దేవా, మీకు స్తోత్రములు. అదేవిధంగా ప్రభువా రాకడ సిద్ధపాటు దయచేయండి. ఆత్మీయ స్థితిలో కృంగిపోకుండా సహాయము చేయండి. పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్న బిడ్డలకు, నేను వివాహ దినము జరుపుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు, గృహములు కట్టుకుంటూ ఉన్నటువంటి బిడ్డలకు, గృహ ప్రవేశములకు, శంకుస్థాపనలకు, సమస్తమునకు మెండైన మీ కృప దయచేయండి. దేవాలయము కట్టుకునేటువంటి దైవజనులకు మీ యొక్క దీవెన మీరు అనుగ్రహించి మహిమ పొందండి. తోడైండి నడిపించి రాకడ తలంపుతో నింపి సిద్ధము చేయమని యేసు క్రీస్తు ప్రభుల వారి నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దివ్య దేవుడు మిమ్మును దీవించును గాక. ఆమేన్. మరణాత.